ముప్పై ఏడు సంవత్సరాలుగా Gajuwaka లో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
అందరికీ నమస్కారం అండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రోజారాణిని మాట్లాడుతున్నాను. మనం గత రెండు రోజులుగా చూస్తూ ఉంటే, గత రెండు రోజుల కంటే ముందుగా చూస్తూ ఉంటే గీతాంజలి అనే అమ్మాయి తన సొంత ఇల్లు కల నెరవేరిందని సోషల్ మీడియా అంతా హల్చలయ్యి రంగరంగ వైభవంగా పండుగ వాతావరణంతో అమ్మాయి చెప్పుకునే మన వీడియో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ట్రోలింగ్ అయ్యింది. మనం అవన్నీ చూసాము. అబ్బా, ఎంత బాగా జగనన్న ఇచ్చిన ఇల్లుని ఒక చెల్లెమ్మగా ఎంత బాగా చెప్పుకుంటుందని మనం ఆనంద్ మనం కూడా వీడియో చూసి చాలా ముచ్చట పడ్డాము. కానీ ఈలోపే ఆనందం ఆనందాన్ని కూడా ఆ తనకు కానీ తన కుటుంబానికి కానీ మిగల మిగలచకుండా చేశారు ఈ టీడీపీ సైకోనా కొడుకులు. నేను ఒకటే అడుగుతున్నాను ఈరోజు, అసలు మీకేంటి నొప్పి? జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చారు, పేద ప్రజలు తీసుకుంటున్నారు. కావాల్సింటే వీడియోలు కాదు, ఇంట్లో రంగరంగ పండగ వాతావరణంగా చెప్పుకుంటారు. ఆ వీడియోలన్నీ తీసుకెళ్లి ట్రోలింగ్ చేయవలసినంత అవసరం ఏంటి నన్ను నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అలాగే ఎవరైతే ఈ గీతాంజలి అనే అమ్మాయి అమ్మాయి చనిపోవడానికి గల కారణాలు ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరిని వదలొద్దు. ఈరోజు తనయింది, రేపొద్దున్న ఇంకెవరైనా అవ్వచ్చు, నేనే అవ్వచ్చు. ఎందుకంటే నా కోసం మీకు తెలుసు, నేను ప్రెస్ మీట్లో మాట్లాడిన దగ్గర నుంచి నన్ను చాలా చాలా ట్రోలింగ్ చేశారు. ఎంత ఘోరం అంటే నేను ఈరోజు అంటే వాళ్ళు చేసినా నేను అంత భయపడను. ఎందుకంటే నాకు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, నాకు నా వైఎస్ఆర్సీపీ అన్నదమ్ములందరూ తోడుగా ఉన్నారు కనుక నేను ఎప్పుడు కూడా ధైర్యవంతంగానే ఉంటాను. కానీ ఒక్కొక్కసారి ఏ సిచ్యువేషన్కి తీసుకెళ్తుందంటే వాళ్ళు పెట్టిన కామెంట్లు కానీ, వాళ్ళు పెట్టిన ఫోటోలు ఎడిటింగ్ చేయడం కానీ, మార్పింగ్లు చేయడం కానీ ఉరేసుకొని చావాలి అనిపిస్తుంది, అంతవరకు తీసుకొని వెళ్తారు. ఇటువంటి సైకోనా బ్యాచ్ని ఎవరైతే నారా లోకేష్ కింద ఎవరైతే ఉన్నారో, ఈ పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఇలా ట్రోలింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఈ పోలీసు వ్యవస్థ పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారో ఈ వాళ్ళకి నేను చేతులు జోడించి వేడుకుంటున్నాను, ఇలాంటి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి, మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే పార్టీలోని మహిళలు కూడా కష్టపడతారు, పార్టీలో మహిళలు వస్తారు, మాట్లాడతారు మీడియా ముందు. ప్రతి ఒక్క ఏ మహిళ అయితే మాట్లాడితే ఆ మహిళను టార్గెట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద నాయకులతో కలిపేసి వీడియోలు ట్రోలింగ్లు చేయడం, కలపడం, ట్రోలింగ్ చేసి దాన్ని మార్ఫింగ్ చేసి పెట్టడం గట్రా చేస్తున్నారు. కనుక పోలీస్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే నేను నేను విన్నపం చేసుకుంటున్నాను, మీరు మా మా యొక్క ఆవేదన వినండి. ఎందుకు అనంటే రేపొద్దున్న ఏ ఒక్కరిని వదలట్లేదు టీడీపీ బ్యాచ్ అన్న జగనన్న ఈ విషయాన్ని రేపొద్దున ఈ గీతాంజలి అయింది, రేపొద్దున ఇంకెవరైనా అవుతారు. ఇలాగ ఎంతమంది ప్రాణాలు ఆ టీడీపీ పార్టీలో వలన వాళ్ళ సైకో నాయకుల వల్ల బలైపోతారు. కనుక మీరు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఏ ఒక్కరైతే ఎవరైతే ఇలా చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించండి. అలాగే టీడీపీ బ్యాచ్లో మొత్తం లేడీస్ అందరూ కూడా ఎంతో మంది ఏడ్చుకొని బయటకు వచ్చారు. అయినా ఫోన్లను మనం ఒక అంటే వాళ్ళని ఖండించి వదిలేసాం సార్, ఖండించకండి, కాళ్ళు చేతులు ఇరగ్గొట్టండి, ఇరగ్గొట్టేసి ఉరేనే వేసేయండి ఇలాంటి సైకో నా కొడుకుల్ని. ఇర కాళ్ళు చేతులు ఇరగ్గొట్టేసి నిజంగా ఇంకా బయటకు రాకుండా చేసి జైల్లో పడిసేస్తే ఒక్కరికలా చేస్తే మిగతా వాళ్ళకి అందరికీ బుద్ధి వస్తుంది. ఈ రోజు చిన్న చిన్న ఆడపిల్లలు, ఆ గీతాంజలి అనే అమ్మాయి ఇద్దరికి ఆ పిల్లలు అమ్మ అమ్మ అని అడిగితే మనం ఆ బాధను తీర్చ తీర్చగలమా ఈ సైకో నా కొడుకుల వల్ల, ఈ టీడీపీ నా కొడుకుల వల్ల? వాళ్ళ ఇంట్లో భార్యని, పిల్లల్ని, అక్క చెల్లెల్ని అందరినీ ట్రోలింగ్ చేస్తే ఎవరైనా ఊరుకుంటారా? వాళ్ళ భార్యని ఇంకొక నాయకుడితోటి లేకపోతే ఇంకొకరితో టీడీపీ నాయకుడితో ఎవరితో ఫో ఫోటోలు మార్పించేసి ట్రోలింగ్ చేస్తే ఈ వెధవలకి ఎలాగుంటది? అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు ఒకటి, బయట ఆడవాళ్ళు ఒకటా? చెత్త నా కొడుకులారా, సిగ్గులేదురా? మీ వల్ల అనవసరంగా ఒక అమ్మాయి ప్రాణాలు పోయింది. ఎంత ఆనందం కూడా చెప్పింది, ఆ ఆనందాన్ని కూడా మిగల్చలేదు. బేవర్స్ నా కొడుకులారా, మీ పార్టీలో మీకు ఏట్రా నేర్పుతున్నారు? మీ టీడీపీ పార్టీ వాళ్ళు మీకు ఏటి నేర్పుతున్నారు? ఇలాగ ఆడవాళ్ళని ట్రోలింగ్ చేయండి, వాళ్ళ చా చావులకి చావులకి మనం కారణం అవుదామని నేర్పుతున్నారా? లేకపోతే ఇలా ట్రోలింగ్ చేయొద్దు మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని నేర్పుతున్నారా? చెత్త నా కొడుకులారా, ఆ పిల్ల ఉసురుమంట మీకు తగులుతుంది, గీతాంజలి ఉసురుమంట తగులుతుంది. ఏ ఒక్కడైతే దీనికి కారణమైన ఆడిని మట్టుకు కఠినంగా ఖండించాలని మట్టుకు వదలకూడదు. చెత్త నా కొడుకులారా, ఏ ఆడపిల్ల వచ్చి మీడియా ముందు మాట్లాడితే, ఏ ఆడపిల్ల వచ్చి మాట్లాడితే దాన్ని ట్రోలింగ్ చేస్తూనే ఉంటున్నారు. ఎన్నని భరిస్తాం, ఎన్నని తీసుకుంటాం? ఎన్ని ట్రోలింగ్లు చేశారో మా మీద, నా నా మీద అయితే పర్సనల్గా ఎన్ని ట్రోలింగ్లు చేశారో. అయినా పోన్లేసి నేను బయటకు రా, నేను మళ్ళీ మీడియా అంటే నాకు నిజంగా బాబాయ్ ఏంటని అనిపించేసింది నాకు. ఈ రోజు అన్యం పుణ్యం ఎరగలేని అమ్మాయి అమ్మాయి నన్ను అనవసరంగా ప్రాణాలు పోయేటట్టు చేశారు. ఈ ఉన్న ఈ పప్పు నాకు ఈ లోకేష్ గారు ఏం చేస్తున్నాడు? ఇవి నేర్పుతున్నాడు ఆ క్లాసులు. ఏ అమ్మాయి అయితే మాట్లాడితే ట్రోల్ చేయండి, ఏ అమ్మాయి అయితే ఇది ఒక బ్యాచ్ అంట టీడీపీకి, జనసేన టీడీపీ వాళ్ళకి ఏమని ఈ కిందన పెట్టే సోషల్ మీడియా ఒక బ్యాచ్ అంట.
ఇంక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాట్లాడతారో, ఎవరైతే పాపం జగనన్న పొందిన పథకాలను చెప్తారో వాళ్ళే టార్గెట్, వాళ్ళే ఇంకా ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్ చేయడాలు. నేను ఒక ఒకటే పోలీస్ వ్యవస్థని, జగన్మోహన్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేసి కోరుకునేది ఏంటంటే, ఏ ఐడి నుంచి వస్తుంది, ఏ ఐడి నుంచి ఇలాగ ఇలా పెడుతున్నారు, ఏ ఐడి నుంచి ఎవరి నుంచి ట్రోలింగ్స్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా మీరు గమనించాలి. గమనించి ఎవడైతే ఇలాంటి వాటికి అన్నిటికి కారకుడైతే అన్ని నిజంగా ఉరి తీయాలి, కాళ్ళు చేతులు ఎరగొట్టాలి ఇలాంటి ఎదవల్ని. అమ్మ గీతాంజలి, నేను ఒకటే కోరుకుంటున్నాను, నీ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా ఒక అక్కగా నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీ పిల్లలు కూడా, మీ పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు చదువు దగ్గర నుంచి అన్నీ కూడా చూసుకుంటారు కనుక, ఎందుకంటే నీ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, నువ్వు పైనుంచి నీ పిల్లలకి ఆశీర్వాదాలు ఎప్పుడు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నీ వీడియోలు నేను గత వారం రోజులుగా చూస్తున్నాను, నువ్వు చెప్పే విధానం నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నువ్వేదైనా వాళ్ళు అడిగారు, నువ్వేమైనా డబ్బులు కట్టావంటే నేను ఒక్క రూపాయి కట్టలేదు, నేను నాకు అన్ని ఇచ్చారు, నా సొంత నా సొంత కళ కూడా ఫుల్ఫిల్ అయిపోయిందని చెప్పడి చెప్పే విధానం నాకు ఎంతో నచ్చే వీడియో చాలాసార్లు చూశాను.